హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. వెనకాల మీకు ఈ పిక్చర్ చూడంగానే అర్థం కావాలి ఏంటిది అంటే Go Back Marwadi గురించి అని అర్థం. ఇవాళ మనం తెలంగాణలో పెద్ద చర్చనీయాంశంగా మారిన ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే గిదే ఈ Go Back Marwadi ఉద్యమం గురించి. ఇది ఫస్ట్ లో ఎట్లా స్టార్ట్ అయింది అంటే చిన్న గొడవ నుంచి మొదలై ఇప్పుడు సోషల్ మీడియా నుంచి వీధుల దాకా పెద్ద ఎత్తున ఎక్కడంటే అక్కడ వ్యాప్తి చెందుతుంది. ఒక రోగం ఎట్లయితే వ్యాప్తి చెందుతుందో ఆ విధంగా ఉందన్నమాట. రాజకీయ కోణం కూడా రావడంతో ఈ టాపిక్ అయితే మరింత హాట్ టాపిక్ గానే సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతుందని చెప్పాలి. అసలు ఈ ఉద్యమం ఎట్లా మొదలైంది అంటే Hyderabad లా మోంజాయి మార్కెట్ వద్ద ఒక చిన్న పార్కింగ్ గొడవ జరిగింది. ఒక మార్వాడి వ్యాపారి ఆయన కారు రోడ్డు పైన ఆపిండు. దారి మధ్యలో ఇబ్బంది అవుతుందని స్థానిక యువకుడు కూడా హారన్ మోగించిండట. ఇక దాంతోనే ఆ మార్వాడి వ్యక్తి దిగి ఆ యువకుడి పైన దాడి చేసిండు. చూసిండ్రు కదా ఇది ఎంత దారుణంగా ఉందో చెప్తుంటే కూడా. ఇక సాధారణ రోడ్ రేజ్ల ఇది మొత్తం మొదలైన ఈ సంఘటన సోషల్ మీడియాల వైరల్ కావడం తోటి వెంటనే Go Back Marwadi ఉద్యమంగా మారిందని చెప్పుకోవాలి. అసలు దీనిపైన ఈ ఉద్యమం పైన స్థానికుల ఆరోపణలు ఎట్లున్నాయంటే, మార్వాడీలు ప్రధానంగా వీళ్ళు రాజస్థాను, గుజరాత్ నుంచి వచ్చినోళ్లే. Hyderabad తెలంగాణల మొత్తం వ్యాపారాలను అంతటా ఇది కాదు ఇది ఒక్కటే అన్నట్టు కాకుండా ఎన్నుంటే అన్ని వ్యాపారాలను కబ్జా చేసుకుంటున్నారన్న ఆరోపణలు కూడా స్థానికంగా అయితే వినిపిస్తున్నాయి. కానీ స్థానిక యువతకు కూడా ఉద్యోగాలు ఇవ్వకుండా తమ ప్రాంతం నుంచి లేబర్లను తెచ్చుకుంటున్నారన్న అది ఈ వార్తలు కూడా మస్తుగానే వస్తున్నాయి. నాసి రకం వస్తువులు అమ్ముకుంటా GST కూడా తప్పించుకొని అన్యాయమైన పోటీ కూడా చేస్తున్నారనే ఆరోపణలు వీళ్ళపైన గట్టిగానే వినిపిస్తున్నాయి. మరి అసలు మనం చరిత్రలో ఒక్కసారి చూసుకున్నట్టయితే చరిత్రలో ఈ మార్వాడీల స్థానం ఎట్లుంటది అంటే ఇప్పుడు నేను చెప్తా, మీరు ఇనురి. మార్వాడీలు నిజాం కాలం నుంచే Hyderabad లా వ్యాపారాలు అయితే చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఫస్ట్ మిఠాయి దుకాణాలతోటి మొదలు పెట్టారు. ఇప్పుడు ఆ మిఠాయి దుకాణాలు ఏమో గానీ అమీర్పేట్ల, కూకట్పల్లిలా, సికింద్రాబాద్ లాంటి ప్రాంతాలల్లా పెద్ద పెద్ద షాపులు మార్కెట్లే వేసుకున్నారు. అవేం చిన్నవి కాదు. ఇక కానీ ఇటీవల వాళ్ళ విస్తరణ వల్ల స్థానికంగా ఉన్న వ్యాపారులు చాలా మటుకు దెబ్బతింటున్నాయని స్థానికులైతే మస్తుగా కోపం అయితే వ్యక్తం చేస్తున్నారు దీనిపైన. ఇక ఇదే విషయం పైన రీసెంట్ గా ఒక గాయకుడు గోరేటి రమేష్ గారు కూడా ఈ ఘటన పైన ఇది జరిగిన తర్వాత ఏమైందంటే ఆయన గోరేటి రమేష్ గారు కూడా ఒక పాట అయితే రాసిండ్రు. మార్వాడీల దోపిడీని బయట పెట్టేటట్టు ఉన్న పాట కూడా సోషల్ మీడియాలలో మస్తునే వైరల్ అయింది. ఇక ఈ పాట రాసినందుకు గానీ పాడినందుకు గానీ ఆయనను కూడా పోలీసులు ఆయనను అరెస్ట్ చేయడంతోనే ఉద్యమం మరింత జ్వాలలు అయితే రేపిందనే చెప్పుకోవాలి. మరి ఇక ఇప్పుడు దీనిపైన ఈ ఉద్యమం పైన ప్రస్తుతంగా ఉన్న పరిణామాలు మనం ఒక్కసారి చూసుకున్నట్టయితే ఆగస్టు 18వ తారీఖు 2025న ఆమన్గల్ మండలంలో మొత్తం స్వచ్ఛందంగా బంద్ అయితే జరిగింది. అంతేకాకుండా కిరాణా షాపులు కావచ్చు, బట్టల షాపులు కావచ్చు, బంగారం వ్యాపారులు కూడా దుకాణాలు కూడా మొత్తం మూసేసి మార్వాడీలకు వ్యతిరేకంగానే నిలబడ్డారని చెప్పుకోవాలి.
ఇక సోషల్ మీడియాలల్లో ఈ హ్యాష్ ట్యాగ్ Go Back Marwadi ఈ హ్యాష్ ట్యాగ్ అయితే విపరీతంగానే ట్రెండ్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా బోరబండ, సికింద్రాబాద్ నుంచి నల్గొండ జిల్లాల వరకు కూడా ఈ Go Back Marwadi అనే నినాదం అయితే వ్యాపించింది. మరి ఇక ఇదంతా ఇట్లుంటే ఇంకా దీన్ని రాజకీయంగా ఒక రాజకీయ కోణంలో చూసుకుంటే ఈ రంగు ఎట్లుంది అంటే, బీజేపీ పార్టీల బండి సంజయ్ మార్వాడీలను హిందూ ధర్మానికి అడ్డంగా నిలిచే వారని చెప్పుకుంటేనే ఇది బీజేపీ పైన దాడి అని అభివర్ణించిండు కూడా. ఆయన రోహింగ్యా గో బ్యాక్ ఉద్యమం చేస్తామని కూడా హెచ్చరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన ఎట్లుంది అంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఇది లా అండ్ ఆర్డర్ సమస్య కూడా మారుతుందని, పరిస్థితిని గనక కంట్రోల్ చేయడానికి చాలానే కష్టపడుతుందట. మరి ఇక ఇది పక్కన పెడితే ఇంకా ఇతర పార్టీలు బీజేపీ ఆరోపణ ప్రకారం కాంగ్రెస్, బీఆర్ఎస్, ఏఐఎంఐఎం ఈ ఉద్యమాన్ని తమకు అనుకూలంగానే మలుచుకుంటున్నాయన్నట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూస్తుంటే కూడా అట్లనే కూడా అనిపిస్తుంది. మరి ఇక ప్రభావము ఇక దీనిపైన ఈ ఉద్యమం పైన కావచ్చు, ఇప్పుడు మనము ఇది భవిష్యత్తులో దీన్ని ఎట్లా ఉంటది అని మనం ఆలోచిస్తే ఈ ఉద్యమము స్థానికులు కావచ్చు, వలస వ్యాపారుల మధ్య గొడవలు కూడా పెడతందుకు తయారైంది, పెడితేనే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా మెయిన్ గా మార్వాడీల గురించి చెప్పుకోవాలనుకుంటే మేము కూడా ఇక్కడనే పుట్టి పెరిగినాం, గీడనే ఉంటాం, ఇక్కడనే ఉండే హక్కు కూడా మాకుంది అనుకుంటా గొంతు చించుకుంటున్నారు మార్వాడీలు. ఇక వీళ్ళ విషయానికి వస్తే స్థానికులు ఏమంటున్నారంటే మా జీవనోపాధి ముప్పుల పడింది అని వాళ్ళు కూడా వీళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదంతా ఇట్లుంటే దీని వల్ల ఏమైతుందంటే సామాజికంగా కావచ్చు, ఆర్థిక సమస్యగా మారి రాజకీయ పార్టీలు దాన్ని మాత్రం వాళ్ళ సొంత లాభం కోసం అయితే వాడుకుంటున్నాయని మనకు ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైతేనే ఉన్నది. మొత్తానికి ఈ చిన్న గొడవ మొదలైనాక ఈ ఉద్యమము ఇప్పుడు తెలంగాణ రాజకీయాలలో కూడా కొత్త మలుపు అయితే తిప్పుతున్నది. మరి ఇట్లనే చూడాలి ఈ ఉద్యమం ఇంకా ఎన్ని రోజులు కొనసాగుతది. నిజంగానే Go Back Marwadi అనే ఉద్యమం చేస్తున్నందుకు ఆ గో బ్యాక్ మార్వాడీలు నిజంగానే వెళ్తారా, లేకపోతే ఇక్కడనే ఉంచి ఇంకా తెలంగాణ ప్రజలను ఇక్కడనే అన్ని వ్యాపారాలలో అనగదొక్కుతారా అనేది చూడాల్సింది. మరి చూసినంతా మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.